పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో కొత్త టెక్నాలజీతో డబ్బులు తరలిస్తున్నారని, నియోజకవర్గంలోకి పెద్ద ఎత్తున డబ్బు వస్తోందని, ఎన్ని డబ్బులు పంచినా ప్రజలు పవన్ కే ఓటు వేస్తారన్నారు టీడీపీ నేత. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో కొత్త టెక్నాలజీతో డబ్బులు తరలిస్తున్నారని, నియోజకవర్గంలోకి పెద్ద ఎత్తున డబ్బు వస్తోందని, ఎన్ని డబ్బులు పంచినా ప్రజలు పవన్ కే ఓటు వేస్తారంటున్నారు టీడీపీ నేత.
వాళ్ళు కొత్త టెక్నాలజీ పెట్టారు. ముందు డీమోగా ఒక వెహికల్ పంపుతున్నారు, అందులో చెత్త పెట్టి ఆ వెహికల్ వెనకాల పోలీసు వాళ్ళని ఎలక్షన్స్ కాడ పడుతున్నారు. దాని తర్వాత డబ్బులు మొన్న వచ్చినాయి కదా, పిఠాపురం డబ్బులు వచ్చినాయి కదా, తుని డబ్బులు వచ్చినాయి. ఆ డ్రైవరే చెప్పాడు రాజా గారు. రాజా గారు అంటే ఎవరు? వైసీపీలో ఒక రాజా కూడా ఉన్నాడు కదా, మహారాజా, ఆయన ఆయనకి వెళ్ళింది. మీరు ఎన్ని వేల కోట్లు పెట్టినా ఓటు పవన్ కళ్యాణ్కే పడుతుంది. అది.